మందు లాంగ్ టర్మ్ కానీ మందు ఎక్కువ డోసెస్లో తీసుకోవటం వల్ల, ఆల్కహాల్ తీసుకోవటం వల్ల స్పర్మ్ ఎటువంటి ఎఫెక్ట్స్ అవుతాయి? This is part two అండి. ఆల్రెడీ పార్ట్ వన్లో మనం డిస్కస్ చేసాం. సో లాంగ్ టర్మ్ తీసుకోవటం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ అనే బాడీలో టెస్టోస్టెరోన్ ఈ హార్మోన్స్ ఉంటాయి. ఈ మందు లాంగ్ టర్మ్ తీసుకున్న వాళ్ళకి ఏమవుతుందంటే ప్రొలాక్టిన్ అని ఒక హార్మోన్ ఉంటుంది మన బాడీలో, అది పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే స్పర్మ్ ప్రొడక్షన్ అనేది పడిపోతుంది. సో ఎప్పుడైతే ఈ టెస్టోస్టెరోన్ ఇవన్నీ తేడా వస్తాయో స్పర్మ్ ఉత్పత్తి అనేది తగ్గిపోతుంది. రెండోది ఏమవుతుంది అంటే మేల్స్కి గైనకోమాస్టియా, అంటే బ్రెస్ట్లు ఏ విధంగా అయితే ఆడవాళ్ళకు ఉంటాయో మగవాళ్ళకు కూడా బ్రెస్ట్ రావటము, ఇంపార్టెన్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసినప్పుడు ప్రాబ్లమ్స్ రావటము, కలవలేకపోవటము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీరు తీసుకునే మందు ఆల్కహాల్ వల్ల బేబీ, ఆ స్పర్మ్ బేబీకి వెళ్ళటం వల్ల బేబీలో కూడా ప్రాబ్లమ్స్ రావచ్చు. ఎటువంటి బేబీ ప్రాబ్లమ్స్ రావచ్చు అంటే బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ రావచ్చు. రెండోది బేబీ యొక్క రిప్రొడక్టివ్ కెపాసిటీ, అంటే బేబీ ఆ బేబీ మేల్ కావచ్చు ఫీమేల్ కావచ్చు, వాళ్ళకు పిల్లలు పుట్టే దగ్గర కూడా సమస్యలు ఫేస్ చేస్తారు. సో ఇవన్నీ కూడా మందుకి చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎవరైనా సరే పిల్లలు కనాలి అనుకున్నప్పుడు మాత్రం మీ ఆల్కహాల్ డోస్ని డెఫినెట్గా తగ్గించుకోండి. ఆర్ఎల్స్ కుదిరితే వీలైనంత వరకు స్టాప్ చేయండి. Thank you.